ZP చైర్మన్లతో BRS అధినేత కేసీఆర్ భేటీ అయ్యారు. ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై చర్చలు జరుపుతున్నారు. జూలై 4న ముగియనున్న చైర్మన్ల పదవీ కాలం ముగియనుంది. దీంతో కేసీఆర్ లోకల్ పాలిటిక్స్ పై ఫోకస్ పెంచారు. జెడ్పీ చైర్మన్లతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ అయ్యారు. ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై చర్చలు జరుపుతున్నారు. ఇక జూలై 4న చైర్మన్ల పదవీ కాలం ముగియనుంది. దీంతో కేసీఆర్ లోకల్ పాలిటిక్స్ పై ఫోకస్ పెంచారు. ఇక జెడ్పీ చైర్మన్లతో మాజీ సీఎం కేసీఆర్ భేటీలకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. Yes Raju.
So మొత్తానికి ఉదయం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేసీఆర్ నివాసంలో ఈ రోజు జడ్పీ చైర్మన్ల పదవీ కాలం 4వ తేదీన ముగుస్తుండడంతో వాళ్ళందరితో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన భోజనం చేయడం జరిగింది. మధ్యాహ్నం వరకు 14 మంది జడ్పీ చైర్మన్లు హాజరు కావడం జరిగింది. ఇంకా కొంతమంది ఇప్పుడు జనరల్ బాడీ సమావేశాలు ఉండడం చేత ఇంకొక ఏడుగురు జడ్పీ చైర్మన్లు రావాల్సి ఉండగా వాళ్ళు సిద్దిపేట కానీ అటు కరీంనగర్ లాంటి జిల్లాలు, ముఖ్యమైన జిల్లాలకు సంబంధించిన చైర్మన్లు ఇంకా రాలేదు. వాళ్ళు కూడా రేపు లేదా ఇలా సాయంత్రం కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వర్గాలు చెప్తా ఉన్నాయి. సో వీళ్ళందరికీ కూడా ప్రధానంగా పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి గౌరవప్రదంగా వాళ్ళందరితో పలకరించేందుకు కేసీఆర్ నిర్ణయం తీసుకుని వాళ్ళందరినీ అక్కడ పిలిపించుకోవడం జరిగింది. అక్కడ ప్రధానంగా ఈ 5 ఏళ్ల కాలంలో తెలుగుదేశం భారత రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో చేపట్టినటువంటి గ్రామీణ అభివృద్ధి కావచ్చు, జిల్లాల అభివృద్ధికి సంబంధించినటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా గురించి కూడా చర్చించుకోవడం జరిగింది. ఈ 6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి నిధుల లేమి ఏదైతే ఉందో నిధులకు సంబంధించిన అంశాలు, జీతభత్యాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా చర్చించుకున్నట్టు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లో కేసీఆర్ వీళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ ఎటువంటి గీతోపదేశం చేస్తారు, వాళ్ళందరినీ ఎలా నిలబెట్టబోతున్నారు, రేపు భవిష్యత్తులో రానున్న కాలంలో జెడ్పీ జిల్లాలు అభివృద్ధి కోసం జెడ్పీ చైర్మన్ల పాత్ర ఏ రకంగా ఉండబోతుంది, రేపు వచ్చేటువంటి ఎన్నికలు కనుక వస్తే, స్థానిక సంస్థల ఎన్నికలు కనుక వస్తే మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకోవడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అలాంటి అంశాలతో పాటు బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని ఖరారు చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయన సూచించినట్టుగా తెలుస్తా ఉంది. వాళ్ళ యొక్క సమావేశం ఇంకా కొనసాగుతుంది. ఇంకా కొంతమంది జెడ్పీ చైర్మన్ కూడా వచ్చి కలిసే అవకాశం ఉంది.
Right, thank you Raju.